Hi friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm any animals and birds. ఈ వీడియోలో కోళ్ళకి మరి ఇతర జంతువులకి హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇది విడికా సంబంధించిన యాకుత్ పుంజ అండి. సైజ్ వచ్చి పదహారు సైజ్ ఉంటుంది. వెయిట్ వచ్చి మంచి డబల్ బాడీ గల పుంజ అండి. వెయిట్ వచ్చి మూడున్నర కేజీ నాలుగు కేజీలు ఉంటుందండి. మంచి బొంగ తెలుపు ఉంటుంది తోకలో, పేడికాళ్ళు పేడికాళ్ళు స్ట్రక్చర్ ఉంటుందండి. మంచి నేమ్ కత్తేలా ఫ్రెష్ కోడి, ఎలాంటి వీడియో అయితే లేదండి. ఇందులో కనిపిస్తే పెట్టొచ్చి సైజు పెట్ట డబుల్ బాడీ గల సైజు పెట్టండి. పెట్టమాలు వస్తాయి దీనికి. పెట్టమాలు వచ్చి పెట్టండి, పెట్టమాల రంగు పెట్టేది, పెట్టమాలు వస్తాయి. మంచి తెల్లకన్ను, మంచి సైజ్ అండి. పెట్టగానే హెవీ సైజు పెట్టేది చూసుకోవచ్చు. పుంజు అంత ఉంది ఇది. పుంజు పదహారు సైజ్ అండి. పదహారు సైజు పుంజు, ఫ్రెష్ కోడి, ఎలాంటి వీడియో అయితే లేదు. ఎవరికైనా కావాలన్న మాత్రం కాల్ చేయండి. టైం పాస్ చేసే వాళ్ళు కొంచెం దూరంగా ఉండండి. మొన్న ఇంత ముందు పెట్టిన కోళ్ళు అన్నీ సేల్ అయిపోయాయండి. ప్రజెంట్ అయితే ఈ కోడే ఉంది. ఇంతకుముందు పెట్టిన కోళ్ళు అన్నీ ప్రతి ఒక్కటి సేల్ అయిపోయింది. దయచేసి వాటిని అడగద్దండి ఫోన్ చేసి, అన్నీ సేల్ అయిపోయి. ట్రాన్స్పోర్ట్ పంపిస్తానండి. ట్రాన్స్పోర్ట్ మీరు పెట్టుకోవాల్సి వస్తే పంపిస్తాను, మళ్ళీ మళ్ళీ అడగద్దు. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మీరు పెట్టుకుంటే పంపిస్తాను, ట్రైన్ ద్వారా పంపిస్తానండి. చూసుకోవచ్చు. ఎందుకు కనిపిస్తే పెట్టమాలు పెట్టయితే పెట్టమాలు వస్తాయండి దీనికి. సైజు పెట్ట డబల్ బాడీ పెట్టండి. అది సేల్కి ఉంది. ఈ పుంజు సేల్కి ఉందండి. చూసుకోవచ్చండి. పెట్టయితే మంచి పెట్టాను. పుంజుగా సేల్కి ఉందండి, పెట్టగా సేల్కి ఉందండి. అయితే మంచి హెవీ సైజు పెట్టండి. లైట్గా మొలవల్లో ఉంది, పది కంప్లీట్ అవుతుంది, మొలవలు కంప్లీట్ అయిపోతుంది. చూసుకోవచ్చు. పుంజు అయితే పదహారు సైజు పుంజు, మంచి బాడీ అండి. ఆన్లు అలాంటివి ఏం లేదండి, ఫ్రెష్ కోడి. దీనికైతే ఎలాంటి వీడియో లేదండి. మీకు నచ్చే పర్సన్ కాల్ చేయండి. టైం పాస్ చేసే దూరం ఉండండి. పెట్టమారి పెట్ట పెట్టయితే సేల్కి ఉందండి. కొంచెం రేట్ ఎక్కువ పడుతుందండి. మంచి క్వాలిటీ, మంచి లైన్లో చూసుకోవచ్చు. పెట్టయితే ఈరోజు కొంచెం వాన పడేటట్టు ఉంది, ఇంకా లైటింగ్ లేదండి. పుంజుకి ఏమనుకోవద్దు, వాన పడేటట్టు ఉంది, ఇంకా లైటింగ్ లేదు. సో ఫ్రెండ్స్, ఎవరికైనా ఈ పేరు కావాలంటే కాల్ చేయొచ్చు. మనకి ట్రాన్స్పోర్ట్ అనేది అవైలబుల్గా ఉంది. మీకైతే ఎలాంటి వీడియో అయితే లేదు ఫ్రెండ్స్, ఎలాంటి వీడియో అయితే లేదు. చూసుకోవచ్చు కోడ్ని. ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన వీడియోస్ కోసం. Thank you friends.